Good morning friends. ఈ పూట ఈ యొక్క మన డిస్కషన్ ఏంటంటే, తూర్పు ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి బిల్డింగ్ అనేది మనం కన్సిడర్ చేసుకున్నప్పుడు ఒక గ్యారేజ్ కట్టినా కానివ్వండి, లేక వెహికల్స్ పెట్టుకునే అవకాశం ఉన్నటువంటి కొంచెం పెద్ద ప్లాట్స్ ఉంటాయన్నమాట. ఆ రకంగా ఇంటి లోపల వెహికల్ పార్క్ చేసుకునే అవకాశం ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే ఒక ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్స్ అనేది మనం తీసుకునేటప్పుడు వాటికి ఎక్కడ పార్క్ చేసుకోవాలి, వాటి వల్ల కలిగే ఉపయోగాలు ఏంటనేది మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఈ తూర్పు ఒక బిల్డింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ చూసే విధంగా ఉన్నప్పుడు మనం దాన్ని ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అంటే మన ఇంటి లోపల నిలబడి సింహద్వారం దగ్గర లేకపోతే ఇంటి మధ్యన నిలబడి మనము ఎటు పక్కనైతే చూస్తామో ఆ యొక్క బిల్డింగ్ ఆ యొక్క దిక్కుని ఫేసింగ్ చేస్తుందని చెప్పి మనం అర్థం చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఆ రకంగా ఈస్ట్ ఫేసింగ్ స్ట్రీట్స్ కానీ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ కానీ ఉన్నప్పుడు ఏంటంటే పార్కింగ్ అనేది ఈశాన్యం పక్కగా, అంటే నార్త్ ఈస్ట్, ఆ బిల్డింగ్ మొత్తానికి నార్త్ ఈస్ట్ అనేది మనం కన్సిడర్ చేసినప్పుడు నార్త్ ఈస్ట్ పక్కన మనము మనం యూజ్ చేసేటటువంటి ఫోర్ వీలర్ కానివ్వండి, ఒక టూ వీలర్ కానివ్వండి, ఈవెన్ బైసైకిల్స్ అయినా అవ్వచ్చు, మనం అక్కడ పార్క్ చేసి అంటే ఇంటి బయట నుంచి డైరెక్ట్గా ఈశాన్యం దగ్గరికి వచ్చి అక్కడ మన వెహికల్స్ అనేవి పార్క్ చేసి అక్కడి నుంచి మనం ఇంటి లోపల నడిచే నడక అనేది ఒక ప్రదక్షిణ క్రమంగా ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్గా ఉంటుందన్నమాట. సో పార్క్ చేసిన తర్వాత వెహికల్ పెట్టిన తర్వాత మనం నడిచే నడకలు క్లాక్ వైజ్ డైరెక్షన్గా ఉండేటట్టు మనం మెయింటైన్ చేసుకోవాలన్నమాట. చాలామంది ఈశాన్యానికి విపరీతమైన వాల్యూ ఇచ్చి, క్రేజీ ఇచ్చి, అక్కడ ఈశాన్యం మనం పార్క్ చేయకూడదు అనే ఒక అపోహ పెట్టుకుంటారు. వాస్తవంగా ఈశాన్యం గొప్పతనం ఎక్కడ ఉంటుందంటే, నాలుగు గోడలు ఎన్క్లోజ్ చేసిన తర్వాత బిల్ట్ స్పేస్లో ఉన్న నార్త్ ఈస్ట్ కార్నర్ దగ్గర ఒక రకమైనటువంటి స్పిరిచువల్ ఎనర్జీస్ అనేది స్టోర్ అవుతాయి. సో నార్త్ ఈస్ట్ అనేది కన్సిడర్ చేసినప్పుడు మనం అక్కడి వరకే కన్సిడర్ చేయాలి. ఒక్కసారి ఇల్లు దాటి బయటకు వచ్చిన తర్వాత అది ఒక ఓపెన్ స్పేస్ అన్నమాట. అటువంటప్పుడు మనము ఈ యొక్క కారు కానీ వెహికల్స్ కానీ ఆ యొక్క తూర్పు దిక్కుకి ఎడం పక్కగా అంటే ఏమొస్తుందంటే ఈశాన్యం వస్తుందన్నమాట, నార్త్ ఈస్ట్. ఆ యొక్క నార్త్ ఈస్ట్ దగ్గర మనము ఈ యొక్క వెహికల్స్ని పార్క్ చేసుకొని మనం అక్కడి నుంచి ఇంట్లోపల తీసుకున్న నడక ఏంటంటే ఆ యొక్క ఈ వాస్తు ఎనర్జీస్ని కానీ ఒక వాస్తు యాక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మంచిది కింద జరుగుతుందన్నమాట. అలా కాకుండా యాంటీ క్లాక్ వైజ్గా ఇంట్లోకి రావడం అనేది, అంటే వెహికల్ పార్క్ చేసిన తర్వాత సపోజ్ తూర్పు డైరెక్షన్ తీసుకున్నప్పుడు ఆగ్నేయం పక్క నుంచి ఇంట్లోకి వచ్చే ప్రక్రియ అనేది అదొక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మనం ఇంట్లోకి వస్తున్నట్టు ఉంటుందన్నమాట. సో సాధ్యమైనంత వరకు ఏంటంటే మనము పార్క్ చేసిన తర్వాత ఇంటి లోపలికి ఒక క్లాక్ వైజ్ డైరెక్షన్గా వచ్చేటట్టే మనం చూసుకోవాలి. అదేవిధంగా ఇంటి లోపలికి బయటకు వెళ్ళినప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ రూపంలో బయటకు వెళ్ళి ఇంకా ఆ వెహికల్ తీసుకుని అక్కడి నుంచి మనం ఏ రకంగా అయినా బయటకు వెళ్ళొచ్చు అన్నమాట. Thank you very much.